కాళికాదేవి కాళ్ళ కింద శివుడు ఎందుకు పడుకొని ఉంటాడో మీకు తెలుసా? కృతయుగంలో లోకం ఇంకా పవిత్రంగా సమతుల్యంగా ఉన్నప్పుడు ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు ప్రారంభించాడు. అతని పేరే రక్తబీజుడు. అతడు అతి భయంకరమైన శక్తిని సంపాదించుకోవాలని కోరికపడ్డాడు. పర్వతాల కొలువులో, అడవుల లోతుల్లో ఆ రాక్షసుడు రోజుల కొద్దీ తపస్సు చేశాడు. దహనం, ఉపవాసం, ప్రాకటన అన్ని విధాలుగా అతను తన శక్తిని చాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ తపస్సును చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఇలా ప్రశ్నించాడు, రాక్షస, నువ్వు ఏం వరం కోరుకుంటావు అని. అప్పుడు రక్తబీజుడు భయంకరమైన ఒక చిరునవ్వుతో పలికాడు, నా యుద్ధంలో శరీరపు రక్తపు చుక్క భూమి మీద పడిన వెంటనే ఆ చుక్క నుండి మరో రక్తబీజుడు ఉద్భవించాలి. అలా నేను ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటాను కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నిశ్శబ్దంగా తదాస్తు అన్నారు. కానీ ఈ చిన్న మాటే లోకానికి పెద్ద విధ్వంసాన్ని తెచ్చింది. రక్తబీజుడు తన శక్తిని ఉపయోగించి లోకంలో కలకలం రేపాడు. అతనికి తోడుగా ధూమ్రలోచనుడు, శంభు, నిశంభులు వంటి రాక్షసులు వృద్ధి చెందారు. లోకం భయంతో కాంతిపోయింది. దేవతలు భయభ్రాంతితో త్రిమూర్తులను ప్రార్థించారు. వారు ఒకే ఒక శక్తివంతమైన స్త్రీనే ఈ రాక్షసులను శాంతిపరచగలదని చెప్పారు. అప్పుడు అందరూ కలిసి పార్వతీదేవిని అడిగారు. కానీ పార్వతీదేవి మొదట నిరాకరించింది. ఆమెకు తెలుసు ఈ శక్తివంతమైన శాపం, దాని పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయని. కానీ శివుడు ఆమెను ఆశీర్వదిస్తూ అంగీకరించాడు. అందుకే ఆమె ఒక పర్వతానికి చేదురంగా వీణ జ్ఞానం ప్రారంభించింది. పర్వతంలో గీతాల స్పష్టాలు, అడవిలో గాలి, పర్వతపు కొమ్మలు పుష్పాల అందంతో కలిసిపోయాయి. ఈ మధుర గీతానికి ఆకర్షితులై శంభు, నిశంభులు, ధూమ్రలోచనుడు ఆమెను తీసుకురావాలని ప్రయత్నించారు. ధూమ్రలోచనుడు వెళ్ళి ఆమెను ఒక చెయ్యి పట్టి తీసుకెళ్లాలని చెప్పగా పార్వతీ శ్రీశక్తితో నిరాకరించింది. అయితే అతని జుట్టు పట్టి ఆమెను కట్టబెట్టాలనగా పార్వతీ సింహం వలె గర్జించి ఆ ఘోర గర్జనలో ధూమ్రలోచనుడు బూడిదైపోయాడు. అప్పుడు అందరూ భయపడ్డారు. పార్వతీ కోపం అతి తీవ్రంగా పెరిగింది. ఆమె కాళికా రూపంలోకి మారింది. తన అందమైన రూపం మొత్తం భయంకరమైన యోధుడి రూపంగా మారింది. లోకంలోని ప్రతి జీవి, దేవతలు, రాక్షసులు కూడా ఆమెను చూసి భయపడ్డారు. ఆ సమయానికి రక్తబీజుడు యుద్ధ స్థలంలో అనేక రాక్షసులతో కలిసి ఉండగా కాళికాదేవి దానివైపు అడుగుపెట్టింది. ఆమె ఒక చేతితో రాక్షసులను సంహరించింది, మరొక చేతితో వారి రక్తం భూమిని తాకకుండా గిన్నెలో తాకించేసింది. ఆమె శక్తి అంత అసాధారణంగా అశాంతంగా ఉండేది. పార్వతీదేవి అస్సలు శాంతించలేదు. ఆమెకు ఎదురుగా ఉన్న ప్రతి జీవి, రాక్షసుడు, దేవుడు అన్నీ అంతరించే వరకు ఆమె ఆగలేదు. ఈ విధంగా లోకంలో హింసా వ్యాప్తి ప్రారంభమవుతోంది. అప్పుడు దేవతలందరూ కాళికామాతను చూసి భయభ్రాంతులయ్యి శివుడు దగ్గరికెళ్ళి దీనికి ఏదైనా పరిష్కార మార్గం చూడమని, పార్వతీ అమ్మను శాంతింపజేయాలంటే మీరు మాత్రమే దానికి అర్హులు అని చెబుతారు. శివుడు ప్రత్యక్షమై పార్వతీదేవి పాదాల క్రింద ఉంచి తన శక్తిని చూపించాడు. పార్వతీదేవి అలా పరిగెడుతూ వచ్చి శివుడి పొట్ట మీద కాలు మోపగానే పార్వతీదేవి ఆశ్చర్యపోయి తన కోపం తగ్గి మృదువైన రూపానికి తిరిగి మారింది.
ఆమె కన్నీళ్లు, కోపం మృదు దుఃఖంగా మారి అప్పుడు కాళికాదేవి శాంతించింది. ఈ విధంగా అమ్మవారు శాంతి రూపానికి చేరారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.